యంగ్ టైగర్ ntr గారు అండ్ కొరటాల శివ గారి కాంబినేషన్లో Devara అనే సినిమా ఏప్రిల్ 5న రిలీజ్కి సిద్ధమవ్వాల్సింది. అయితే కొన్ని కారణాల వల్ల ఆ సినిమా అక్టోబర్ 10న రిలీజ్కి డేట్ ఫిక్స్ చేశారు. అయితే ఇప్పుడు ఈ Devara సినిమా సింగిల్గా పోటీ చేసుంటే ఏప్రిల్ 5న వచ్చుంటే మాత్రం నిజంగా పాన్ ఇండియా వైడ్గా చాలా పెద్ద అద్భుతమైన కలెక్షన్స్ రాబట్టి ntr గారికి పాన్ ఇండియా వైడ్గా చాలా క్రేజ్ వచ్చేది. అయితే ఇప్పుడున్న పొజిషన్లో అక్టోబర్ 10 అంటే విజయదశమి ఫెస్టివల్ సీజన్, ఆ టైంలో కంపల్సరీగా చాలా మూవీస్ పోటీకి దిగుతాయి. Devara తో ఇప్పుడు పోటీకి వస్తున్న ఒక మూవీ Rajinikanth గారి మూవీ వెట్టాయన్ కనుక ఈ ఫెస్టివల్ సీజన్లో వచ్చింది అంటే తమిళ్ అండ్ మలయాళం మార్కెట్లో మన Devara మూవీకి చాలా పెద్ద దెబ్బ పడేలా ఉంది. అలానే అజిత్ గారు కూడా తన మూవీని ఈ నెలలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే అంతకంటే ముందు సెప్టెంబర్ 27న Pawankalyan గారి ఓజీ రిలీజ్ అవుతుంది. అది కానీ బ్లాక్ బాస్టర్ టాక్ తెచ్చుకుందంటే పండగ వరకు మాత్రం సినిమా కుమ్మేస్తుంది. ఒక 3 వారాల పాటు సినిమా లాంగ్ రన్ ఉంటుంది. ఇక nagachaitanya గారి తండేల్ మూవీ, ఇది కూడా అక్టోబర్ 10న రావడానికి సిద్ధమవుతుంది. అయితే ఈ మూవీపై అంచనాలు బాగానే ఉన్నాయి. చిన్న మూవీ అయినా కూడా పెద్ద పెద్ద మూవీస్ని క్రాస్ చేస్తూ పెద్ద కలెక్షన్స్ రాబట్టే మూవీ అవుతుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే చందు మొండేటి ఆల్రెడీ కార్తికేయ 2తో మన పాన్ ఇండియాలో చాలా ఫేమస్ అయ్యాడు కనుక ఈ సినిమాపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. ఏదేమైనా Devara సినిమాకి మాత్రం చాలా పెద్ద తలనొప్పి తగిలి ఉంది. ఈ Devara సినిమాకి ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే రాజమౌళి గారి శాపం. నిజంగా రాజమౌళితో తీసిన నెక్స్ట్ మూవీ ఏ హీరోకైనా ఫ్లాప్ అవుతుంది. Devara సినిమా కూడా అది కూడా ఒక పెద్ద మైనస్ పాయింట్గా ఉంది. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే Devara 2 అనడం. Devara 1 కానీ నిజంగా మంచి బడ్జెట్ ఇచ్చిందంటే Devara 2కి చాలామంది వెయిట్ చేస్తారు. Devara 1 ఒకవేళ యావరేజ్గా ఉన్నా కూడా Devara 2 అనేది ఒక బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది. కానీ Devara 1 మాత్రం చాలా చిక్కుల్లో ఉందని చెప్పాలి. ఎందుకంటే అటు Rajinikanth గారు, Pawankalyan గారు అండ్ అజిత్ గారు అండ్ nagachaitanya ఏది తక్కువ మూవీ కాదు, అన్ని పాన్ ఇండియా మూవీసే. పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సంపాదించుకోవడానికి ఒక మంచి టైం ఏప్రిల్ 5. ఆ టైంని నిజంగా కొరటాల శివ గారు, ntr గారు నిజంగా వినియోగించుకుంటే అద్భుతంగా ఉండేది. కానీ ఇప్పుడు అక్టోబర్ 10 అంటే నిజంగా ఒక ఫెస్టివల్ సీజన్, ఒక్క మూవీతో అవ్వదు, అది ఒక 2-3 మూవీస్ కంపల్సరీగా వస్తాయి. Ramcharan గారి గేమ్ చేంజర్ కూడా చాలా వేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇది కూడా డేట్ అనౌన్స్మెంట్ చేయలేదు. ఇది కూడా అక్టోబర్ నెలలో రావచ్చు. ఒకవేళ Devara తో వచ్చినా కూడా పోటీ చాలా గట్టిగా ఉంటుంది. Devara తర్వాత వచ్చినా కూడా కలెక్షన్స్కి చాలా దెబ్బ కొడుతుంది. ఎందుకంటే 10 డేస్ బ్యాక్ వచ్చినా కూడా పాన్ ఇండియా మొత్తంగా అది కూడా సినిమా రిలీజ్ అవుతుంది. కలెక్షన్ వైజ్గా చాలా దెబ్బ కొడుతుంది. పెద్ద మూవీస్తో పోటీ పడి పెద్ద కలెక్షన్స్ రావాలంటే చాలా పెద్ద కష్టం అవుతుంది. ఎందుకంటే అటు Rajinikanth గారు తమిళనాడు మొత్తం చాలా క్రేజ్ ఎక్కువ ఉంటుంది అండ్ అజిత్ గారు కూడా, ప్లస్ nagachaitanya గారు కూడా చిన్న మూవీ అని అంచనా వేద్దు, అదే పెద్ద దెబ్బ కొట్టది. ప్లస్ ఓజీ Pawankalyan గారు కూడా హిట్ టాక్ తెచ్చారంటే అతను కంపల్సరీగా 2-3 వారాలు థియేటర్లో ఉంటారు. Devara కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్న ntr అభిమానులు చాలా నిరాశ చెందుతున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే ఏప్రిల్ 5 లాంటి ఒక మంచి టైంని వదులుకున్నారని అందరికీ చాలా బాధ అనిపిస్తుంది. Devara సినిమా రాజమౌళి గారి శాపాన్ని అండ్ పెద్ద పెద్ద సినిమాలను దాటుకుంటూ ఒక అద్భుతమైన హిట్ అవ్వాలి. అలా అవ్వాలంటే సినిమాలో చాలా పెద్ద మ్యాటర్ ఉండాలి. అండ్ ntr గారు ఈ సినిమాపై చాలా నమ్మకాలు పెట్టుకున్నారు. ఎందుకంటే ఇండియా వైడ్గా రిలీజ్ అవుతున్న సోలో ntr సినిమా కాబట్టి ఈ సినిమా అద్భుతమైన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.